మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకి మహిమ కలుగును గాక. ఆయన యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయన నామమునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసే జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడ, మీకు వందనాలు. ప్రభువా, వాక్యమే ఉన్న దేవుడు నాయన, వాక్యం ద్వారా కొద్దిసేపు మీ నాన్న మీరు మాతో మాట్లాడండి, బలపరచండి, దీవించండి, ఆశ్రయించండి.
హల్లెలూయా. మాట్లాడు. హల్లెలూయా, హల్లెలూయా.
మీ జ్ఞానంతో నింపి, మీ ఆత్మతో నింపి సహాయం చేసి మిమ్మల్ని వదిలి చేయమని, సహాయం చేయమని, సన్ని తోడుగా ఉంచమని, వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
అవును నాయన, స్తోత్రం నాయన. అవును నాయన, హల్లెలూయా. అవును.
మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా,
గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని దాచాడు. దాన్ని బట్టి ఆయన నామముకే మహిమ కలుగును గాక. వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన నాజీర్ అవడం గురించి దేవుడు సంఖ్యాకాండం 6వ అధ్యాయంలో నాజీరు చేయబడిన వాడు ఎలా ఉండాలో, నాజీర్ అయిన వాడు ఎలా జీవించాలో అక్కడ ఆయన నేర్పిస్తూ వాడు బ్రతుకు దినములల్లా కూడా చేయవలసిన విధానం అంతా కూడా ఆయన అక్కడ వ్రాయించాడు.
హల్లెలూయా.
ఆ తర్వాత 7వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చూడండి, 7వ అధ్యాయం సంఖ్యాకాండము 7వ అధ్యాయం, మోషే మందిరము నిలబెట్టుట ముగించి దాన్ని అభిషేకించి ప్రతిష్ఠించి దాని ఉపకరణములన్నిటినీ బలిపీఠమును దాని పాత్రలన్నింటినీ చేయించి అభిషేకించి వాటిని ప్రతిష్ఠించిన దినమున తమ తమ పితరుల కుటుంబములలో ప్రధానులను గోత్ర ముఖ్యులను లెక్కింపబడిన వారి మీద అధిపతులైన ఇశ్రాయేలులోని ప్రధానులు అర్పణములను తెచ్చిరి. వారు ఇద్దరిద్దరికి ఒక్కొక్క బండి చొప్పున ఒక్కొక్క ఎద్దు, ఇద్దరిద్దరికి ఒక్కొక్క బండి చొప్పున ప్రతివానికి ఒక్కొక్క ఎద్దు చొప్పున 6 గూడు బండ్లను 12 ఎద్దులను యెహోవా సన్నిధికి తీసుకుని వచ్చిరి. వారు మందిరం ఎదుటికి వాటిని తీసుకుని వచ్చిరి. అప్పుడు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు వారి యొద్ద ఈ వస్తువులను తీసుకొనుము, అవి ప్రత్యక్ష గుడారం సేవ చేయుటకై ఉండును. నీవు వాటిని లేవీలలో ప్రతివానికి వాని వాని సేవ చొప్పున ఇయ్యవలెను. లేవీలో ప్రతివానికి వాని వాని సేవ చొప్పున ఇవ్వలెను. మోషే ఆ బండ్లను ఆ ఎద్దులను తీసుకుని లేవీలకు ఇచ్చెను. అతడు 2 బండ్లు 4 ఎద్దులు వారి సేవ చొప్పున గెర్షోనీయులకు ఇచ్చెను. అతడు 4 బండ్లను 4 బండ్లను 8 ఎద్దులను యాజకుడుకు అహరోను కుమారుడైన ఈతామారు చేతి కింద సేవ చేయు మెరారీయులకు వారి వారి సేవ చొప్పున ఇచ్చెను. కహాతీయులకు ఇయ్యలేదు. ఎలయనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది, తమ భుజముల మీద మోయుటయే వారి పని గనుక వారికి వాహనములు నియమింపలేదు. బలిపీఠము అభిషేకింపబడిన నాడు ఆ ప్రధానులు దానికి ప్రతిష్టార్పణములను తెచ్చిరి. ప్రధానుల బలిపీఠము ఎదుటికి తమ తమ అర్పణములను తెచ్చిరి. బలిపీఠం ప్రతిష్ఠించుటకు వారి వారిలో ఒక్కొక్క ప్రధానుడు ఒక్కో దినమున తన తన అర్పణములను అర్పింపవలెనని యెహోవా మోషేకు సెలవిచ్చెను. హల్లెలూయా. దేవుని మందిరం నిలబెట్టిన రోజు, నిలబెట్టి దాన్ని ప్రతిష్ఠించిన రోజు గోత్రకర్తల్లో 12 గోత్రకర్తల్లో కూడా ప్రధానులైన వారు, ముఖ్యులైన వారు ఒక్కొక్కరు ఒక్కో ఎద్దు చొప్పున ఇద్దరిద్దరు కలిసి ఒక ఎద్దు బండిని తీసుకుని అందులో అర్పణములు పెట్టుకొని మొత్తం కూడా దేవుని మందిరాన్ని తీసుకుని వచ్చారు. మొత్తం 6 బండ్లు 12 ఎద్దులు, 6 బండ్లు 12 ఎద్దులు కలిపి దేవుని మందిరానికి ఆ యొక్క అర్పణలన్నీ తీసుకొని వచ్చినప్పుడు ఆ అర్పణలన్నీ కూడా తీసుకొని లేవీలకు ఇచ్చాడు. అందులో ఒక 2 బండ్లు 4 ఎద్దులు తీసుకొని గెర్షోనీయులకు ఇచ్చాడు. గెర్షోనీయులకు ఇచ్చి గెర్షోనీయులు ఆ ఎడ్ల బండి మీద వారి సామాన్లు వేసుకోవడం కానీ, లేదంటే కనుక వారిని వాటిలో ఎక్కి రావడానికి కానీ ఉపయోగపడే విధంగా దాన్ని ఇచ్చాడు. మిగతా 4 ఎడ్లు, మిగతా 4 బళ్ళు 8 ఎద్దులు అహరోను కుమారులకు, ఆ తర్వాత మందిర సేవ చేసే, మందిర పనిచేసే వారికి ఆ 8 ఎడ్లు 4 ఎద్దుల బండ్లు మొత్తం కూడా వారికి సేవ చొప్పున ఇచ్చాడు. అయితే కహాతీయులకు ఏమి కూడా ఇయ్యలేదు. మెరారీలు కూడా ఇచ్చినట్టుగా ఇక్కడ రాయలేదు. కహాతీయులకు ఇవ్వలేదు. కహాతీయులు ఏం చేయాలంటే, కహాతీయులు వారి భుజం మీద మందసమును కానీ, దీపస్తంభమును కానీ, మందిర లోపల ఉన్న ఉపకరణములైన దీపస్తంభాన్ని కానీ, సన్నిధి రొట్టెల బల్లలు కానీ, ఇది ఎద్దుల బండి మీద వేసేది కాదు, కానీ వారి భుజాల మీద మోసుకొని వెళ్ళాలి. వారి భుజాల మీద మోసుకొని తీసుకొని వెళ్ళవలసిందే కానీ ఎద్దుబండి మీద ఎక్కించడానికి లేదు. ఒకానొక రోజు మందసం పట్టబడి కిర్యత్యారీములో ఉన్నప్పుడు సౌలు 40 సంవత్సరాలు పాలించినప్పటికీ కూడా దాన్ని విడిచిపెట్టాడు, దాన్ని వదిలిపెట్టాడు. ఏ రోజు కూడా దాన్ని పట్టించుకోలేదు. కానీ దావీదు రాజైన తర్వాత వెళ్ళి ఆ మందసాన్ని తీసుకొని వచ్చేటప్పుడు ఎద్దుల బండి మీదే తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేశాడు. ఎద్దుల బండి మీద తీసుకొని రావడానికి ఆయన ప్రయత్నం చేసినప్పుడు ఆ ఎద్దుల బండి మీద ఉన్నప్పుడు ఉజ్జా అనే ఒక ఆయన ఆ ఎద్దుల బండి నడుస్తూ ఉండగా, మందసం ఎద్దుల బండి మీద ఉండగా ఉజ్జా దాన్ని ఆ రాయి ఎక్కినప్పుడు, ఆ మందసం అలా కదల్చబడినప్పుడు ఉజ్జా దాన్ని మందసాన్ని అలా పట్టుకోబోయాడు.
చక్రం కాదు.
మందసం పడిపోద్దేమో అని చెప్పేసి పట్టుకోబోయాడు. ఒక్కసారిగా దేవుని ఉగ్రత ఒక కరెంట్ షాక్ గనక తగిలినట్టుగా తగిలి ఆ ఉజ్జా చనిపోయాడు. అప్పుడు వెంటనే ఆ ఎద్దుల బండిని మొత్తం అక్కడ వదిలేసి ఏమీ మాట్లాడకుండా దావీదుకి ఏం చేయాలో తెలియకుండా ఓబేదెదోము ఇంటి దగ్గరికి ఆ మందసాన్ని చేర్చుకున్నాడు. ఈ అంతా వదిలేసి 3 నెలల పాటు అక్కడ వచ్చేసారు అందరూ కూడా, ఏమి మాట్లాడకుండా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక మనిషి చనిపోయాడంటే దేవుని ఉగ్రత, మనం చేసిన తప్పు, మనం చేసిన పాపం ఏమై ఉన్నదా అని చెప్పేసి చాలా రోజులు దాన్ని పట్టించుకోనప్పుడు మందసం 3 నెలల పాటు ఓబేదెదోము ఇంట్లో ఉండగా ఓబేదెదోము ఆశీర్వదించబడుతున్నాడు, ఓబేదెదోము దీవించబడుతున్నాడు అనే విషయము దావీదు దాకా తెలిసినప్పుడు, దావీదుకి వినబడినప్పుడు ఆ ఓబేదెదోము ఎందుకు ఆశీర్వదించబడుతున్నాడు, ఎందుకు దీవించబ అంటే దేవుని ఉగ్రత తగ్గింది, దేవుని కోపం చల్లారింది అని అనుకొని, అయితే ఈసారి ఏం చేయాలని చెప్పేసి అందరూ కూడా లేవీలందరూ కూడా ఆలోచన చేసి అసలు ఏం చేయాలి ఏంటంటే ఇది క్రమమయ్యా, కహాతీయులు లేవీల్లో కహాతీయులు దేవుని మందస్థాన్ని భుజాల మీద పెట్టుకుని మోసుకుని రావాలి తప్ప ఎడ్లు బండి మీద పెట్టుకొని రాకూడదు, దేవుని విధి విధానం ఇది అని ఆలోచించి వారు అప్పుడు మందసాన్ని భుజం మీద మోసుకుంటూ లేవీలందరూ ఆర్భాటంతోనూ ఇశ్రాయేలు ప్రజల ఆర్భాటంతోనూ ఒక్కొక్క ఎద్దును వధిస్తూ యెరూషలేములోకి ఆ మందసాన్ని తీసుకొని వచ్చారు. ఈ కహాతీయులు దాన్ని మోయవలసిన వారై ఉన్నారు, భుజం మీద మోయవలసిన వారై ఉన్నారు. వారికి ఎడ్లు బండ్లు ఇవ్వలేదు, వారి బండ్ల మీద తీసుకుని వెళ్ళడానికి దేవుడు అవకాశం ఇవ్వలేదు. దేవుడు చెప్పినట్లుగా మనం చేసినట్లయితే అది ఆశీర్వాదం. మన ఇష్టానుసారంగా చేస్తే అది ఆశీర్వాదం కాదు. దేవుని కృప కింద దేవుడు లేఖనాల ప్రకారమే ఆ పని చేయవలసిన వారై ఉండగా ఆ లేఖనం నెరవేర్పే మన జీవితంలో అంతా కూడా జరుగుతుంది. ఆ తర్వాత చూడండి, ఆ తర్వాత 12వ వచనంలో మొదటి దినమున 11వ వచనం అంటున్నాడు కదా, బలిపీఠం ప్రతిష్ఠించుటకు వారిలో ఒక్కొక్క ప్రధానుడు ఒక్కొక్క దినమున, ఒక్కొక్క ప్రధానుడు ఒక్కొక్క దినమున తన తన అర్పణములను అర్పింపాలని యెహోవా మోషేకు సెలవిచ్చెను. ఒక్కొక్క దినాన ఒక్కొక్క ప్రధానుడు అర్పణం తీసుకురావాలన్నప్పుడు ఆ అర్పణలు తీసుకొచ్చిన వారిలో, 12 గోత్రాల్లో మొదటి దినమున అర్పణము తెచ్చినవాడు అమ్మీనాదాబు కుమారుడైన యూదా గోత్రికుడైన నయస్సోను. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును 150 తులముల ఎత్తుగల వెండి గిన్నెను, 70 తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెను తీసుకొని కలిపిన గోధుమ పిండిని, ధూపద్రవ్యములతో నిండిన 10 తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడిను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా 2 కోడెలను, 5 పొట్టేళ్లను, 5 మేకపోతులను, ఏడాదివి 5 గొర్రెపిల్లను తన అర్పణముగా తెచ్చెను. ఇది అమ్మీనాదాబు కుమారుడైన నయస్సోను అర్పణము. నయస్సోను అర్పణం. యూదా గోత్రికుడైన ఆయన మొదటి అర్పణం తీసుకుని వచ్చాడు. ఆ తర్వాత రెండో వాడిగా ఇశ్శాఖారు గోత్రీయుల్లో ప్రధానుడైన నెతానేలు రెండో వానిగా, ఆ గోత్రకర్తల్లో రెండో వానిగా ఇశ్శాఖారు గోత్రికుల్లో నెతానేలు ఈ అర్పణములు తీసుకుని వచ్చాడు. మూడో వాడిగా జెబూలూను గోత్రంలో ఎలియాబు ఈ అర్పణములు తీసుకుని వచ్చాడు. నాలుగో వాడిగా రూబేనీయుల్లో ఎలీసూరు ఈ అర్పణం తీసుకొని వచ్చాడు. యాక్చువల్గా రూబేను పెద్దవాడు, కానీ యూదాకు దేవుడు పెద్దరికం అనేది ఇచ్చాడు. రూబేను ప్రథమ సంతానం, జ్యేష్ఠుడు అయినప్పటికీ కూడా రూబేను చేసిన ఆ తప్పు ఇక్కడ యూదా గోత్రంలో దేవుడు ఏర్పాటు చేసుకుని యూదా ప్రధానుడిగా దేవుడు నిర్ణయించాడు. ఐదో వాడిగా అర్పణం తెచ్చిన వాడు షూరిషద్దాయి కుమారుడైన షిమ్యోనీయుల ప్రధానుడు షెమూయేలు అర్పణములు తీసుకొని వచ్చాడు ఐదవ వాడిగా. తర్వాత ఆరవ వాడిగా గాదులో ప్రధానుడైన ఎలీసాపు ఆ మందిరానికి అర్పణములు తీసుకొని వచ్చాడు. ఏడోవాడు అమీహూదు కుమారుడైన ఎఫ్రాయిమీయులకు ప్రధానుడైన ఎలీషామా. ఎనిమిదవ వాడిగా మనష్షేలకు ప్రధానుడైన గమాలియేలు. తొమ్మిదవ వాడిగా గిద్యోను కుమారుడును బెన్యామీనుడైన ప్రధానుడు అబీదాను. 10వ వాడిగా అర్పణం తెచ్చినవాడు అమీషద్దాయి కుమారుడును దానియేలుకు ప్రధానుడైన అహీయెజెరు. 11వ వాడిగా అర్పణం తెచ్చినవాడు ఆషేరు గోత్రికుడైన పగీయేలు. 12వ అర్పణం తెచ్చినవాడు నఫ్తాలి గోత్రములకు ప్రధానుడైన అహీరా. ఇలాగా 12 గోత్రాల వారు మొత్తం కూడా ఆ మందిరాన్ని నిలబెట్టిన రోజు వారు అర్పణములన్నీ కూడా తీసుకొని వచ్చి పాప పరిహారార్థ బలిగా అర్పణం తీసుకొచ్చాడు, సమాధాన బలిగా అర్పణం తీసుకొని వచ్చి దేవునికి అర్పించి ఆ రోజు చేసిన సేవ అంతా కూడా 12 రోజులు కూడా 12 గోత్రకర్తలు 12 దినాలు కూడా ఆ యొక్క ఉత్సవాన్ని అక్కడ చేశారు. ఈ 12 గోత్రాల్లో లేవీయులకు బదులుగా అక్కడ మనష్షేకి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. యోసేపు గోత్రంలో ఉన్న మనష్షేకి దేవుడు ఆయనకి అవకాశాన్ని ఇచ్చాడు.
ఆ తర్వాత 84వ వచనంలో, బలిపీఠం అభిషేకింపబడిన దినమున ఇశ్రాయేలు ప్రధానులు అర్పించిన ప్రతిష్టార్పణములను ఇవి: వెండి గిన్నెలు 12, వెండి ప్రోక్షణ పాత్రలు 12, బంగారు ధూపార్తులు 12. ప్రతి వెండి గిన్నె 130 తులములు, ప్రతి ప్రోక్షణ పాత్ర 70 తులములు. ఆ ఉపకరణలను వెండి అంతయు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి 2400 తులములది. ధూపద్రవ్యములతో నిండిన బంగారు ధూపార్తులు 12, వాటిలో ఒక్కొక్క పరిశుద్ధమైన తులపు పరిమాణాన్ని బట్టి 10 తులములు. ఆ ధూపార్తులు బంగారమంతయు 120 తులములు. దహనబలి పశువులన్నీ 12 కోడెలు, 12 పొటేళ్లు, ఏడాదివైన గొర్రె పిల్లలు 12, వాటి నైవేద్యంలోనూ పాప పరిహారార్థమైన మగ మేక పిల్లలు 12, సమాధాన బలి పశువులన్నీ 24 కోడెలు, సమాధాన బలి పశువులు 24 కోడెలు, పొట్టేళ్ళు 60, మేకపోతులు 60, ఏడాదివైన గొర్రె పిల్లలు 60. మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసం మీద ఉన్న కరుణాపీఠం మీద నుండి, అనగా రెండు కెరూబుల నడుమ నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరము అతడు వినెను. అతడు ఆయనతో మాట్లాడెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నామముకే మహిమ కలుగును గాక. ఇక్కడ ఈ అర్పణలన్నీ అర్పించిన తర్వాత మోషే దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు. ఇప్పుడు అంటున్నాడు కదా, ఇక్కడనే మాట, మోషే ఆ కొండ మీదకి ఎక్కినప్పుడు కొండ మీద ఆ గాఢాంధకార మేఘములోండి ఏ స్వరమైతే విన్నాడో అదే స్వరము ఇప్పుడు కెరూబుల మధ్యలో నుండి కరుణాపీఠం నుండి దేవుడు ఇక్కడ మాట్లాడుతుండగా అదే స్వరాన్ని నేను విన్నాను. ఆయన ద్వారా ఈ మహిమకరమైన ఈ పరిచర్య అంతా కూడా మహిమకరంగా ఇదంతా జరుగుతూ ఉంది అని చెప్పి అక్కడ దేవుడు వ్రాయించాడు. అటువంటి కృప ఈ సేవ చేస్తున్న ప్రతి వారికి కూడా కలుగునుగాక. దేవుని సన్నిధి, దేవుని కృప మనందరికీ కూడా ఉండునుగాక. వాళ్ళతో మాట్లాడిన దేవుడే మనతో కూడా మాట్లాడునుగాక. అటువంటి దివ్యమైన కృప మనం పొందుకుందుము గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య, మీకు స్తోత్రం నాయన. అయా వాక్యమైన దేవుడు నాయన, మీకు స్తోత్రం నాయన. అయా ఆ రోజు ప్రభా, అయా తండ్రి నాయన, ప్రత్యక్ష గుడారాన్ని ప్రభా నిర్మించినప్పుడు నాయన జరిగిన సేవను నాయన, వారు జరిగించిన విధానాన్ని ప్రభా ఈరోజు నాయన మాకు నాయన నేర్పిస్తుండగా, బోధిస్తుండగా ప్రభా, చూపిస్తుండగా తండ్రి మీకు స్తోత్రం నాయన. ఒక్కొక్క గోత్రకర్త ప్రభా, అయా తండ్రి నాయన, అయా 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 ప్రభా తండ్రి నాయన, ఎద్దును ప్రభా అయా ఇద్దరిద్దరు కలిసి నాయన ఎడ్ల బండిని తీసుకొచ్చి నాయన దేవుని సన్నిధికి అర్పించి నాయన. అయా తండ్రి మీకు స్తోత్రం. అలాగే నాయన వారు తీసుకొచ్చిన అర్పణములు తండ్రి నాయన అయ్యా మీరు చెప్పిన రీతిగా అవన్నీ జరుగుతుండగా తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ కృప మీ దయ మా మీద ఉంచండి, మీ సహాయం చేసిన ఆయన. అయా మీరు చెప్పిన మాట ప్రకారం మేము కూడా జీవించడానికి బ్రతకడానికి మీ సహాయం దయచేయండి. యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తాం. మీరే మహిమ పొందండి. మహోన్నతుడా మీకు వందనాలు. వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డని ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశించండి. వాక్యపు వెలుగులోనైనా మమ్మల్ని గ్రహించుకోవడానికి నేర్చుకోవడానికి అయా మీ పాదాల చెంత కూర్చుని ప్రభువా అయా తండ్రి నన్ను మేము ప్రతి మాట గ్రహించుకోవడానికి సహాయం దయచేసి కృపతో పొంది చేసి మీరే మహిమ పొందమని మీ ఆత్మతో నింపి సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా వందనాలు.
తీసుకున్నాయి.